లో కొన్ని గోప్రవేశాలు చేసుకోవడం జరిగింది గోప్రవేశాలు చేసుకున్న వాళ్ళు వివిధ స్థాయిల్లో ఇందిరామ ఇళ్లు ఉన్నవాళ్లు ఈ నియోజకవర్గంలో ఇందిరామ్మ ఇళ్లు కట్టుకుంటున్న వాళ్లు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ప్రధానంగా ఇప్పటికే కాలం చాలా అద్భుతమైంది ఒక రెండు మూడు నిమిషాలే మాట్లాడతా ఎందుకంటే మా ఇద్దరు అన్నలే మాట్లాడారు నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడి నా పెద్ద మా ఆలోచిస్తుంది కాబట్టి ఈ ఇద్దరు మీ ఇళ్లకు సంబంధించింది మీకు ఒకటి స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను గర్థంలో విడత రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇల్లు ఇచ్చి ప్రతి ఇంటికి ఐదు లక్షల చొప్పున ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఈ నేపథ్యం మన షాద్ నగర్ నియోజకవర్గంలో కూడా మూడు వేల ఐదు వందలు ఇచ్చా ఇది మొదటికి ఇచ్చ ఒక షాదు నగర్ నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలకి ఇదే విధంగా ఇచ్చ ఇంకా అరువులైన తీరవాళ్ళు ప్రతి గ్రామాల్లో ప్రతి నియోజకవర్గాల్లో రాష్ట వ్యాప్తంగా ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన గాని మీరెన్నుకున్న మన ప్రభుత్వం ఆలోచన గాని పేదవాడి ఆత్మగౌరవాన్ని కాపాడటం కోసం పేదవాడికి భరోసా భద్రత ఇవ్వటం కోసం పేదవాడికి అండగా ఉండటం కోసం ఆ పేదవాడి ఎన్నుకున్న ఈ ఇందరం ప్రభుత్వంలో తప్పకుండా ఇంకా మూడు విడతల్లో అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరామ్మ ఇల్లు వస్తుందని ఈ వేదిక ద్వారా ఈ శాతరక నియోజకవర్గమే కాదు రాష్ట్రంలో ఉండి ప్రతి గ్రామంలో పేద పేదవాళ్ళకి తెలియజేస్తున్నాను ఆనాడు కాంగ్రెస్ పార్టీ కాగితాల వల ఇంచి సర్దుకుంటుంది వీళ్ళకి డబ్బులు ఎక్కడున్నాయి దొరికినా నేనే దోచుకొని ఈ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల అప్పులు అప్పు తీసుకుపోయారా వీళ్ళకి అప్పిచ్చాడు ఎవరినడు వీళ్ళు అత్తగడ్డగా ఎడతారు ఇంద్రం వీళ్ళని ఆనాటి ప్రభుత్వలు ఆనాటి బులవారు కంకరాలు పట్టారు కానీ మనసుంటే అంటే మార్గం ఉంటది పొట్టుదల శుద్ధి చెయ్యాలనే ఒకటి దీక్ష దానికి నిదర్శనమే ఈనాడు ప్రతి సోమవారం ప్రతి సోమవారం నాడు రాష్ట్రంలో ఎంత మంది ఇల్లు కట్టుకున్నా పునాదుల వరకు కడిపే లక్ష స్లాబుల వరకు కడిపే మరొక లక్ష స్లాబ్ ఇస్తే రెండు లక్షలు ఇల్లు పూర్తయి జూపు వచ్చిన తర్వాత లక్ష అన్ని కలిపి ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమం ప్రతి సోమవారం నాడు చాలా తాకట్టు పెట్టైనా నా పేదవాళ్లు ఎక్కడా ఇబ్బంది పట్టుదని మన ప్రభుత్వం ఈనాడు దక్కిస్తుంది వాళ్ళలాగా బంకరాలు పక్కి కొడుకు వస్తే ఏడబడుకుంటాడు కూరలు వస్తే ఏడబడుకుంటాడు అల్లులు వస్తే ఏడబడుకుంటాడు మేకరాలు కట్టేస్తావు కోణ్యాలు కట్టడతావు గీదనాలు కట్టేస్తావు అని సొల్లు మాటలు పది సంవత్సరాలు చెప్పి సొల్లు మాటలు పది సంవత్సరాలు చెప్పి కనీసం సంవత్సరానికి ఒక లక్ష లక్షణ రెల్లించిన నాటికి తెలంగాణ రాష్ట్రంలో పేదోళ్ళందరికీ ఇల్లు వచ్చండి కానీ ఆయన ఒక్కటే ఇందాక గోపల్లి గారు చెప్పినట్టు పేదోడికి ఇల్లు ఇస్తే నాకే లాభం కమిషన్ రాదు కదా ఆ పేదోడికి ఇటు వల్ల రాగలిగే కాళేశ్వరం కడితే కమిషన్ వస్తుంది లక్ష కోట్ల సంపాదొచ్చి కాళేశ్వరం కట్టడానికి మొత్తం చూపించింది తప్ప పేదోడికి ఇల్లు కట్టేయాలని కనీస జ్ఞానం కూడా లేకపోతాం మన దురదృష్టం ఏది ఏమైనా మీరందరూ లీవలతో ఉన్న ఈనాడు ప్రభుత్వం ఇందరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో ప్రతి పేదవాడు అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి పేరుతామని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను ఇక మిగిలిన సంక్షేమ కార్యక్రమం గురించి మా మిత్రులు చెప్పారు ఎన్ని ఇబ్బందులు ఉన్నా పేదవాడి ప్రభుత్వంగా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు పేదవాళ్ళకి ఆడబిడ్డకి ఇస్తాం ఆడబిడ్డ ఆర్టీసీ పక్షిలో ఎంత దూరం తయారు చేసినా రూపాయి కూడా ఛార్జీ తీసుకో ఐదు వందలకే గ్యాస్ పట్టిస్తాం మొన్న ఉగాది నుంచి సన్నధియం దేశంలో ఈ రాష్ట ప్రభుత్వం అయిపోయినా తెలంగాణ రాష్ట్రాల్లో అప్పుల ఊపిలు ఉన్నా నా పేదోళ్ళు కూడా తనిఖీలలాగా సన్నదీ తినాలని ఇచ్చాం అదే రకంగా పద సంవత్సరాల రేషన్ కార్డులు ఇలా రాదు ప్రభుత్వం మీ పేరులతో వచ్చిన మన ప్రభుత్వం రాష్ట వ్యాప్తంగా ఏడు లక్షల రేషన్ కార్డులు కొత్తలు ఇచ్చి పాత రేషన్ కార్డులలో పదిహేడు లక్షల మంది పైగా కొత్త కోడల్ని అప్పులు పుట్టిన పేర్లు కూడా ఆ కార్డులో వాళ్ల పేర్లు కూడా చేర్చాం రైతులు రాబడు చేస్తామని చెప్పి తొమ్మిది నెలలలోనే ఇరవై ఒక్క వేల కోట్లు రెండు లక్షల రూపాయల రుణాలు వారికి చేసిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం వరేస్తే వరేనని ఆనాడు ఆ తర్వాత చెప్తే వరేసిన రైతులు రాబడు చేస్తారని చెప్పిన మాట ప్రకారం సన్న ఒడ్లకి మద్దతు పొరతో పాటు ఒక విడత ఐదు వందల రూపాయల పాలసీచ్చా రెండు విడత కూడా అసలు కొద్ది రోజుల్లో ఇయ్యబోతున్నాం ఆ రాత్రి ప్రభుత్వం కనుక తెలంగాణ రాష్ట్రంగా ఉన్నప్పుడు రైతు బంధు కింద ప్రతి ఎకరాకి రెండు విడతల్లో పది వేలు ఇచ్చింది అప్పుల్లో ఉన్న రైతులు రాజు చేసిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం ఇలా ఎన్ని మంచి కార్యక్రమాలు చేస్తుంది ఆడబిడ్డలంతా కన్నా చెప్పినట్లు కోటి మందిని కోట చేయాలని చిత్తశుద్దితో గత సంవత్సరం సున్నా హెసికి ఇరవై వేల కోట్లు నా ఆడపిడ్డలకి రుణ రూపంలో ఇచ్చాం ఈ సంవత్సరం కూడా కనీసం ఇరవై రెండు ఇరవై మూడు వేల కోట్లు ఆడబిడ్డలకి చిన్నా కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఆడబిడ్డ బలంగా ఆర్థికంగా ఉన్నగానే ఈ రాష్ట్రం అభివృద్దిలో ఉండదు అనేది ఈ ప్రభుత్వం పూర్తిగా నమ్ముతుంది ఇలా ఇన్ని మంచి సంక్షేమ కార్యక్రమాలు చేయగలుగుతున్నామంటే అక్కడ సంక్రాంతిందా ఇక్కడ మంత్రులు మేంకొచ్చున్నా దానికి కారణం మా తెలివిటల కాదు మీ కష్టం మీ రక్తాన్ని చెమటగా విశాంత్ నగర్ నియోజకవర్గ ఆడబిడ్డలు అన్నదమ్ములు ఉన్నారు కాబట్టి ఈ రాజ్యం ఈనాడు రాగలిగింది ఎన్ని సంక్రమ విషయానికి వస్తే సంక్రమంత ముందు నాకు పరిచయం లేదు శాసనసభ్యుడిగా గెలిచిన దగ్గర నుంచి నాకు శంకరన్న పరిచయం కానీ పట్టుదల ఉన్నాడు కార్యద్యక్ష పరుడు ఒక పట్టు పట్టారెడ్డి అది ఎంత మండిగా పోతాడు అది రాజకీయ నాయకుడికి కావలసిన లక్షణం దాన్ని తప్పకుండా మీరు మరింత ప్రోత్సహిస్తూ మీరు మరింత అండగా ఉంటూ నిస్వార్థంగా తను జీవించినంత కాలం మీకు అండదండలుగా తనకి మీరు